జనం న్యూస్ కార్యాలయం ఇప్పుడు మన అనంతపురంలో ఘన ప్రారంభం అవ్వబోతుంది. పరనిందే పరమావధిగా అదిగో పులి అంటే ఇదిగో తోక అనే పత్రికలు, న్యూస్ ఛానల్స్ ఉన్న ఈ కాలంలో నూతన వరవడికి శ్రీకారం చుడుతోంది జనం న్యూస్. ప్రజలకు సేవలందించాలనే సత్సంకల్పంతో మీ ముందుకు వస్తున్న జనం న్యూస్ ని ప్రజలందరూ ఆదరిస్తారని ఆశిస్తున్నాను. జనం న్యూస్ వ్యవస్థాపకులు అఖిలేష్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలుపుతూ all the very best Janam News.
Hi అండి, నేను మీ బుల్లెట్ భాస్కర్. జనం న్యూస్ కార్యాలయం ఇప్పుడు మన అనంతపురంలో ఘనంగా ప్రారంభం అవబోతుంది. పరనిందే పరమావధిగా అదిగో పులి అంటే ఇదిగో తోక అనే పత్రికలు, న్యూస్ ఛానల్స్ ఉన్న ఈ కాలంలో నూతన ఒరవడికి శ్రీకారం చుడుతుంది జనం న్యూస్. ప్రజలకు సేవలు అందించాలనే సత్సంకల్పంతో మీ ముందుకు వస్తున్నటువంటి జనం న్యూస్ను ప్రజలందరూ ఆదరిస్తారని, ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాను. జనం న్యూస్ వ్యవస్థాపకులు అఖిలేష్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలుపుతూ all the best sir. And Janam News team అందరికీ కూడా నా తరపు నుంచి wish you all the best, good luck.
అతి తక్కువ సమయంలో ఆంధ్ర మరియు తెలంగాణ ప్రాంతాల్లో ఎంతో ప్రజాదరణ పొందిన జనం న్యూస్ కార్యాలయం త్వరలో అనంతపురంలో ఘన ప్రారంభం కాబోతుంది. అందరూ జనం న్యూస్ ఛానల్ని సపోర్ట్ చేయాలి అని కోరుకుంటూ జనం న్యూస్ ఎండి అఖిలేష్ రెడ్డి అన్నగారికి మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. All the best Janam News.